తనయా తనయా తీరిన నీరుణము ఓ ఆరెన మాసలు. తనయా తనయా తీరిన నీరుణము ఓ ఆరెన మాసలు. కసి తీరదాయే నిసి హృదయదాతకు, కసి తీరదాయే నిసి హృదయదాతకు, శశింప ఇలలో నిసియావరిల్చే తనయా తనయా తీరిన నీరుణము ఓ ఆరెన మాసలు. ప్రియకాంతు నడబాసి కడగల్ల నీరు సిని మోముగాంచుచు నిసియోటి ధరపై. ప్రియకాంతు నడబాసి కడగల్ల నీరు సిని మోముగాంచుచు నిసియోటి ధరపై. తనయా తనయా తీరిన నీరుణము ఆరెన మాసలు. కనలేదు నీ మోము, వినలేదు నీ పలుకులు, ఆ కనలేదు నీ మోము, వినలేదు నీ పలుకులు. మనియోడగలనా ఇలలోన మ్రోడై, ఇలలోన మ్రోడై, ఇలలోన మ్రోడై.
ఓహో, నా ఆజ్ఞ లేకుండగా ఇక్కడ చితుకుడా చితుకుడా పేర్చినదే.
ఏకాకి వై నిర్భయమున ఇటకు వచ్చి లేక ఈ నడి రేయిన్ లకాటి చెడుగా చాలు చాలు పో పో కదనము తగునే చేడని కృత్యము నా కదనా నీ మృత్యువే కదనా.
కాడు నీ సొమ్మ.
అయ్యో, ఇతనికి నాకు పరాభవం జరుగుతున్నది. ప్రాణపతి, ఇట్టి అవస్థ యందు నీవు నాకు సహాయపడుటకు నా అండదండవైతివి కదా స్వామి.
ఏమి పతి విదురయ్య అయినను విచారించిన తప్పేమున్నది? పడతి ఎవ్వతవీవు రాను గనుగను వాపోవచ్చున్నావు. నీ కొడుక
అవునయ్యా, అవునయ్యా,
కొడుక పాపము ఎద్దాన గతిల్చే ఎవ్వరును నీకు చుట్టముల్లేరా?
అవును. నాకెవ్వరును లేరయ్యా.
ఈ నడిరే వంటిగా ఎట్లు వచ్చితి శ్మశాన ఖోనికి? చిత్రమయ్యడు నీ రీతి వచింపుమో ఏటి ఫలమేమి? ఊరటంబంగుమా.
అరయ్యా అరయ్యా, ఇతడక మహనీయుడట్లు తోచు ఈతని వచ్చో విధంబునేము కాని పరిపరి విధంబుల బాసి హృదయ వృత్తి ఇంత దుఃఖమున కొంత శాంతి పొడమే, ఇంత దుఃఖమునల్ కొల్త శాంతి పొడమిల్. ఆ ఆ పురుషవరేణ్య నీవెవరివో?
ఎవరివు?
మసనోబులు పలల్ తిరిగెడు భూతనాథుడవు. దీన దశాకళల కృషి చెడు కరుణల్ అనుగ్రహించుటకు గాదెను తెలిసిన సిద్ధమూర్తివో. పరమదయా అవనిపై కొరగాడి అభాగ్య దేవత. పురుషవరేణ్య నీవెవరివో?
మానిని, నేను సిద్ధుండను కాను, భూదేశుండను అంతకంటే కాదు. సరే, నీ కష్టం లేదు, ఒక్కసారి విన్నవించు.
అయ్యా, ఏమని విన్నవించగలనయ్యా? అనగా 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 ఎంతని విన్నవించగలనయ్యా? రోళ్ళ రోకల్ల పాడిన నా దీన చరిత్రమెల్లా ఒక పాడిల్ చేసి ఈ దేహమే ఒక్కని సొత్తౌటల్ దలచి ప్రాణముల్ బిగల్బట్టుటయేగాక ఏమని పల్కుదు దిక్కుమాలి. కడు హేయంబైన దాస్యంబునన్. ఓ దయామయ, నీవు నాకు కడుపు జుడులా తోచుచున్నాడవు. నేను ఈ కాశీపురమందలి ఒక విప్రుని ఇంట దాసినయ్యా.
అవునయ్యా,
నీ పేరు?
నా పేరు హంసనారి అందరయ్యా. ఈ చనిపోయిన వాడు మదేక పుత్రుడు. వీనిని నేటి సాయం సమయమున అడవికి పోయి కట్టలు కుసాదులు తమ్మని అయ్యో ఆ అయ్యన కరుదేరా నా దురదృష్టము చే పెనుబాము చేత ఈ కొడుకునకు ఈ నవాకుటనకు మరణము కటిల్లనయ్యా. ఏ మనసు పలుకుదు దుఃఖము పొంగి పొల్లడి. ఆ
ఏమిది ఏమిది ఈ మాట నేను చూచినప్పటి నుండి నా హృదయము అకారణంబుగా దుఃఖ సంకులంబు ఒకటియే కాక విశేషించి ఈ అలివేని నోట బతికించడం ఒక్కొక్క మాట, ఎలివేని నోట బతికించడు ఒక్కొక్క మాట, ఒక్క వజ్రాయుధమై
హలో హలో
పెగిల్చడు శిలాకృతిగాంచిన నాదు మానసంబు యమమ్మాట పొందికయో యమమ్మాట పొందికయో వెలుగు తెరంగు నుదంతమెల్లా అగ్ని అనరాదుగాని స్పృహించునో స్పృహించునో చంద్రమతి అని నే అనరాదుగాని. అదిగాక ఈ కాంత కష్టోదంతం బెల్ల మందభాగ్యుండనైన నాకే తగిలి వచ్చుచున్నది. చనిపోయిన వీడు చనిపోయిన వీడు మాలోహితాశుండి ఏమో. ఆ నాయన, నీకు దీర్ఘాయురారోగ్యములు కలువుగాకయ్యా, నీకు అమంగళం ప్రతిహతముగుగాక తండ్రి. నీకు ఆ వీడవ్వండైనా నాకేమి, నా విధి అంతకు విధముగా ప్రవర్తింపరాదు కదా. మానిని, ఓ మానిని,
ఏమయ్యా?
నీవెవటివైన మాకేమి కాని
కాని
నా ఆజ్ఞ లేకుండగా ఈ కాటికి ఈ శవమేల తెచ్చితివి ముందు చెప్పుము.
పూజ్యుడా, శవదహనమును కూడా ఒకరి ఆజ్ఞ కావలయునా?
ఆ ఇచ్చటి కాటి చట్టములు బొత్తుగా గుర్తెరంగకున్నావే.
ఎరుగనయ్యా, ఎరుగనయ్యా,
ఎరగవా
నాకు తెలియదయ్యా,
ఎరగవా?
ఎరుగనయ్యా.
ఎవరు కాని దహింపవలసిన శవమును తెచ్చి ముందు మాకు చూపి చెల్లింపవలసిన సుంకంబు చెల్లించిన కాని దహన కార్యము ఉపక్రమింపరు. నీవు బలు తెగుదాల్లా ఉన్నావు గాని
అయ్యో, నీకెలా రాదయ్యా, నీకేలా
ఎలా నిల్చదము నీ కుమారుని కళే పరమాడు.
అయ్యా, నీకేల దయరాదయ్యా, నీకేల దయరాదయ్యా, ఈ అర్ధరాత్రమునెట్లు పోతునయ్యా, నీకేల దయరాదయ్యా.
అంతదనుక పోవా? పోవా? పోవా?
సూర్యునైన సూర్యునైన తలకోయక ఊరకుందమా? ముదితముగాననే బ్రతికిపోయితివా?
హార్మోనియం హార్మోనియం
సూర్యునైన సూర్యునైన తలకోయక ఊరకుందమా? ముదితముగాననే బ్రతికిపోయితివా? ఇంకా
ఎరుగక చేసి అయ్యా, ఎరుగక విప్రుని ఉంటే యుడుగము చేసుకునేది కానీ గ్రాసవాసము జరుగని నిరుపేదరాలనయ్యా, గ్రాసవాసము జరుగని నిరుపేదరాలను.
కానీ మానిని మానిని
నీకే మూలమును నేను కాటి సుంకము చెల్లింపగలనయ్యా, ఏ మూలమును నేను కాటి సుంకను
నీవు పేదరాలైన మాకేమి, భాగ్యవంతురాలవైన మాకేమి? భాగ్యమున్నను మాకు రావలసిన సుంకంబు కంటే మేము ఎప్పుడు అపేక్షింపము. మాడయ్యకుటియు ఒక పాదయు పిండంబు దండనంబులు నాకు ఇచ్చిన కానీ నేను ఈ శవమును ఈ శవమును దహింపనేను. సరేనా? ఒత్తుగా ఆలోచించుకును. నీ వద్ద ఇప్పుడు
కాలవైపరీత్యము చే ఉత్తమ పదవిని బాసి నేనిప్పుడు శరీరం మాత్రం విభోనై ఉన్నానయ్యా. నీకే మూలమును నేను కాటి సుంకము చెల్లింపగలనయ్యా, ఏ మూలమున కాటి సుంకము చెల్లింపగలను?
అవునా? ఏమది?
మీకేల దయరాదయ్యా, మీకేల దయరాదు.
అవునా? మరి నాకు అది నాకు కనపడుచున్నది అది మానిని, ఇప్పుడు నీకున్న విభవము శరీరము మాత్రమే కాదు మానిని, అది ఆలోచించుకునుము.
ఆలోచించుకున్నట్టుకు నా వద్ద ఏమున్నదయ్యా? ఏమీను లేదే.
ఏమీను
లేదయ్యా.
లేదా?
అవును, ఏమీనూ లేదయ్యా,
నీవు నిజముగానే బలు తెగుదాల్లా ఉన్నావు, కానీ ఏమీను లేదా?
ఏమీనూ లేదయ్యా.
బాల సూర్య ప్రభా కలితంపై వెలుగొందుచున్నది,
బాలసూర్య ప్రభాకరితమే వెలుగు
దానినే ఏవలకైనా తెగనమ్ము
లేదయ్యా. ఎక్కడ? నా వద్ద ఏమీనూ లేదయ్యా, నా వద్ద ఏమీనూ లేదు.
తెగనమ్ము
తెగ నమ్ముకున్నటకు నా వద్ద ఏ లేదయ్యా,
తెగనమ్ము లేదా?
లేదు,
ఏమీను లేదా?
అసలు ఏమీనూ లేదు,
నీవు నిజముగానే బలు తెగుదాల్లా ఉన్నావు, కానీ ఏమీను లేదా మానిని?
ఏమీనూ లేదయ్యా, లేదు.
లేదా? దళము దళము పయ్యదలో నడంగియు సముద్రకంతుని ఎండలు పడగిన్ దిశలను పది ఎగల సీమ బాల సూర్య ప్రభా కలితంపై వెలుగొందుచున్నది. అది మాంగళ్యము కాదాను, అది మాంగళ్యము కాదాను, అది మాంగళ్యము కాదాను. దానినే ఏ వెలకైన తెగనమ్ము, ఈ శృతులకైన హెచ్చరించిన వెచ్చరించిన చెల్లదే.
అయ్యో దైవమా, అయ్యో దైవమా, రెండవ శిరోజ్యేష్ఠుడు వశిష్ఠ మహర్షి ప్రభావము చే నా బతికిందక్క, నా బతికిందక్క, నా బతికిందక్క, నా బతికిందక్క. నీలకు గోచరము గారి నా మంగళ సూత్రము. అయ్యో చండాలుడా, ఇతడు చండాలుడా కాదు, ఇతడు చండాలుడు కాదు, మందభాగ్యుడు, మందభాగ్యుడు. నిత్యము సత్యమును దీక్షగా పాటించినటువంటి నా స్వామి హరిశ్చంద్రుడు.
అయ్యయ్యో అయ్యయ్యో.